ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్గా 14 నెలల పాటు విధులు నిర్వహించి బదిలీపై వెళ్తున్న సిఐ సిహెచ్ ప్రభాకర్ రావుకు ఘనంగా వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని యర్రగొండపాలెం మండల ఎస్ఐ చౌడయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక వైష్ణవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నూతన సిఐ కె అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మూడు మండలాలకు చెందిన ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది కలిసి సిఐ ప్రభాకర్ రావుకు దుస్సెలవా కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ సిఐ ప్రభాకర్ రావు తన 14 నెలల పదవీ కాలంలో సర్కిల్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణలో, చట్ట వ్యవస్థ పటిష్టతతో మరియు ప్రజా సమస్యల పరిష్కారంలో విశేషంగా పనిచేశారు అని కొనియాడారు. ఈ సందర్భంగా నూతన సిఐ అజయ్ కుమార్ బదిలీపై వెళ్తున్న సిఐ ప్రభాకర్ రావును ఘనంగా వీడ్కోలు పలుకుతూ ప్రత్యేకంగా సన్మానించారు. అదేవిధంగా ప్రభాకర్ రావు కూడా అజయ్ కుమార్ను ఆహ్వానిస్తూ అభినందనలు తెలిపారు. తన ప్రసంగంలో సిఐ ప్రభాకర్ రావు మాట్లాడుతూ, నా విధి నిర్వహణలో సర్కిల్ పరిధిలో సహకరించిన అన్ని పోలీస్ సిబ్బంది, అధికారులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో యర్రగొండపాలెం ఎస్ఐ చౌడయ్య, పుల్లల చెరువు ఎస్ఐ సంపత్, దోర్నాల ఎస్ఐ మహేష్, పెదారవిడు ఎస్ఐ సాంబశివయ్య, ఇతర పోలీస్ సిబ్బంది మరియు పాత్రికేయులు పాల్గొన్నారు.